Welcome to D Y news.
వెనుకబడిన విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. జిల్లా కలెక్టర్ రాజర్షి షా. స్థానిక కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో గురువారం ఎఫ్ఎల్ఎన్ ఉన్నతి లక్ష్య కార్యక్రమాలపై జిల్లా స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ రాబోయే పదవ తరగతి పరీక్షలకు విద్యార్థులను సంసిద్ధం చేయాలని, ఇందుకు లక్ష్య కార్యక్రమంలో నిర్దేశించిన కార్యక్రమాలను పూర్తి స్థాయిలో అమలు చేయాలని తెలిపారు. చదువులో వెనుకబడ్డ పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి ఆ విద్యార్థుల చదువు పట్ల ఆసక్తి పెంచుకునేలా కార్యక్రమాలు నిర్వహించాలని తెలిపారు. జనవరి నెల నుంచి ఉదయం సాయంత్రం పదవ తరగతి విద్యార్థులకు ప్రత్యేక తరగతులు నిర్వహించాలని సూచించారు. పోషకుల సమావేశంలో విద్యార్థుల ప్రగతి గురించి చర్చించాలని తెలిపారు. విద్యార్థులు పాఠశాలకు ప్రతిరోజు హాజరయ్యే విధంగా ప్రధానోపాధ్యాయులు చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఉన్నతి తొలిమెట్టు కార్యక్రమాల అమలుపై మండల విద్యాధికారులు, మండల నోడల్ అధికారులు, సిపిడి టీం సభ్యులతో సమీక్షా సమావేశం నిర్వహించి క్షేత్రస్థాయిలో ఈ కార్యక్రమం సక్రమంగా అమలయ్యేందుకు పలు సూచనలు చేశారు. ప్రాథమిక స్థాయిలో ఉపాధ్యాయులందరూ వర్క్ బుక్లను సమర్థవంతంగా వినియోగించాలని తెలియపరిచారు. అందరూ విద్యార్థుల్లో అభ్యాసన సామర్థ్యాలు సాధించే విధంగా ఉపాధ్యాయులు బోధన చేయాలని కోరారు. ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు, మండల నోడల్ అధికారులు, మండల విద్యాధికారులు అందరూ కూడా తమ పరిశీలన అంశాలను తప్పకుండా తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో నమోదు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమాల అమలుపై జనవరి మొదటి వారంలో మరొకసారి సమీక్షా సమావేశం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి ప్రొఫెసర్ రాధాకిషన్ గారు, జిల్లా అకాడమిక్ మానిటరింగ్ ఆఫీసర్ సుదర్శన్ మూర్తి, మండల విద్యాధికారులు నీలకంఠం బుచ్చా నాయక్, వివిధ మండలాల నోడల్ అధికారులు, జిల్లా ప్యానెల్ సపోర్టింగ్ టీం ప్రధానోపాధ్యాయులు, సిపిడి టీం సభ్యులు, సిఎస్ఎఫ్ ప్రతినిధులు పాల్గొన్నారు.
To, uh, right from uh, designing, implementation, and now seeing the operational fidelity of the F L N program. So as uh, D E O sir rightly uh, pointed out, this F L N is not only for Telangana, this is Nipun Bharat scheme, uh, which is being implemented all across India. And there is my colleague who is Mahesh. Uh, we both are assigned for Medak to be a part of the district project management unit, and we'll be presenting you the F L N status in Medak.
Results మనం ఇంకా ఎక్కువగా ఇంప్రూవ్ చేయాలి, దానిపైన ఈ లక్ష్య ప్రోగ్రామ్ కూడా పెట్టడం జరిగింది. సో మేజర్గా అంటే ఈ ఏవైతే ఎఫ్ఎల్ఎన్ ఫైండింగ్స్ ఉన్నాయో మీ మండల్ లెవెల్ మీటింగ్లో అండ్ కాంప్లెక్స్ లెవెల్ మీటింగ్లో మేజర్గా డేటా డ్రివన్ ఎక్సర్సైజ్ జరగాలి. ఓకే, సో ఏవైతే మీ అబ్జర్వేషన్స్ ఉంటాయో అండ్ ఆ స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో కూడా one doubt I'm having is ఆ స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో అంతా ఎంట్రీ కరెక్ట్ అవుతున్నాయా అవ్వట్లేదా, అది నాకు ఒకటి డౌట్. సో
సబ్జెక్ట్స్ను అబ్జర్వ్ చేసి ఈవినింగ్ అవర్స్లో వాళ్ళకి ఏమైనా ల్యాప్సెస్ ఉంటే దానిపైన గైడెన్స్ గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది సార్. ఈవినింగ్ టైంలో ఈవినింగ్ టైంలో అందరి సబ్జెక్ట్ టీచర్స్ మీటింగ్ పెట్టేసి ఆ ల్యాప్సెస్ గురించి ఆ స్టెప్స్ ఏమైనా డీవియేట్ అయితే వాటికి సంబంధించి ఆ, వాటిని రివ్యూ చేయడం జరుగుతుంది. ఎవరైతే
సిడిపిస్ అంటున్నారు.
C P D, continuous C P D, continuous professional development, C P D.
So వారు ఇప్పుడు హెచ్ఎంస్కి సపోర్ట్ చేస్తున్నారు.
స్కూల్స్కి ప్యానల్ ఇన్స్పెక్షన్ అంటాం సార్. ప్యానల్ ఇన్స్పెక్షన్
స్కూల్.
దాంట్లోనే అంటే
సిపిడిటి మినిస్టర్.